నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మాదక ద్రవ్యాలు మరియు మద్యం సేవించి కొంతమంది కువైటీలు వాహనాలు నడుపుతూ ఉన్నారు. దీనివల్ల నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ అమాయక ప్రజల ప్రాణాలు తీస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లోని రేస్ ట్రాక్ కు కుడివైపున గ్యాస్ స్టేషన్ తర్వాత ఏడవ నెంబర్ రోడ్డులో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగిన తర్వాత ఆ యొక్క నిందితులు ఎవరైతే ఉన్నారో అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. సంబంధిత అధికారులు సమాచారం అందుకొని సంఘటనా స్థలానికి చేరుకొని, అలాగే ఈ యొక్క వ్యక్తి కువైటీ వ్యక్తి గుద్దిన కారు ఏదైతే ఉందో అందులో ఒక ఫ్యామిలీ అయితే ప్రయాణిస్తూ ఉంది. అతడు మాదక ద్రవ్యాలు సేవించి ఉండడంతో అతివేగంతో వచ్చి ఆ యొక్క వాహనాన్ని ఢీకొనడంతో ఆ యొక్క వాహనంలో ఉన్న పంతొమ్మిదేళ్ల కువైటీ అమ్మాయి మరణించగా మరొక ఐదు మందికి గాయాలయ్యాయని చెప్పి దీంతో అతను గుద్దిన తర్వాత అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని వాళ్ళను ఆసుపత్రికి తరలించి అలాగే సంబంధిత అధికారులకు సమాచారం అందించడంతో గాలింపు చర్యలు దర్యాప్తు చేపట్టిన తర్వాత ఆ యొక్క కువైటీ పౌరుడిని అరెస్టు చేసి తాజాగా కోర్టు ముందు హాజరుపరచగా అతనికి కువైట్ క్రిమినల్ కోర్టు ఐదు సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. కాబట్టి కువైట్లో ఉన్న డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.